Welcome back to my channel ఖతర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ కూర నేను రోజు సింపుల్గా చేసేదాన్ని. మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఈ కూర. కోడిగుడ్లు వేపడము అంతే, ఇవైతేనే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. అది మీకు ఈరోజు చేసి చూపిస్తాను, మీ పిల్లలు కూడా చేసేయండి. అది ఏమిటంటే బంగాళదుంప, ఆలుగడ్డ ఏదైనా అనొచ్చు, వెల్లుల్లి, ప కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంతేను, ఇంకా ఏమీ అవసరం లేదు. ఒక ఉల్లిపాయ వేసుకుంటే చాలు. ఆలుగడ్డలు ఇట్లా సన్నగా కట్ చేసుకుని పసుపు ఉప్పు కలిపి వేసుకోండి. మగ్గిన తర్వాత పసుపు వాస పోయి వాసన పోయిన తర్వాత ఆలుగడ్డలు అందులో వేసేసుకోవాలన్నమాట. ఆలుగడ్డ ముక్కలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి అందులో వేసేసుకుని మంచిగా మూత పెట్టి మగ్గించుకుంటే కూర సూపర్గా ఉంటుంది. ఈ ఆలుగడ్డ కూరతోటి గిన్నెడు అన్నం తినొచ్చు ఫ్రెండ్స్. మా పిల్లలైతే మా పిల్లలకి ఇది ఎంత ఇష్టమో అసలు, చాలా ఇష్టంగా తింటారు. అన్నం మొత్తం శుభ్రంగా వదలకుండా తింటారు అనమాట. ఇలా కూర చేసి పెడితే కనుక వాళ్ళకి పప్పుచారు, కోడిగుడ్లు పొడి, కోడిగుడ్ల పొడిలో మళ్ళీ ఏం వేయకూడదు అనమాట. ఉల్లిపాయ వేయకూడదు, పచ్చిమిర్చి వేయకూడదు, కరివేపాకు వేయకూడదు. ఉత్తి కోడిగుడ్లే ఉప్పు కారం వేసి వండితే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఈ ఆలుగడ్డ కూర ఒకటి. ఈ మూడు ఎక్కువగా తింటారు వాళ్ళు ఇష్టంగా. అదనమాట. వెరైటీ వెరైటీగా చేసి పెట్టేదాన్ని చిన్నప్పుడు వాళ్ళకి లంచ్ బాక్సుల్లో. ఇప్పుడైతే అవకాశం లేదులేండి, పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఈ కూర అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఆలుగడ్డ కూర సింపుల్గా అయిపోతుంది, రెండే నిమిషాలు. ఆలుగడ్డలు కట్ చేసుకున్నామా, పొయ్యి మీద వేసామా, కూర రెడీ అయిపోయింది. చూసారా, రెడీ అయిపోయింది. మంచిగా వేడి వేడి అన్నంలో ఒక గరిటెడు కూర వేసుకొని కొంచెం పప్పుచారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉత్త ఆలుగడ్డ కూరతో అన్నం అంతా తినొచ్చు. చెప్తే నమ్మరు మీరు, నిజము. మీరు చేసి చూడండి, అంత సింపుల్గా అంత తొందరగా అయిపోతుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నం కూర అయితే కాలిపోతున్నాయి నాకు, ఇంకా తిని చూపిద్దాం అనుకున్నా కానీ చాలా కాలుతుందనమాట. అది సంగతి. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి మీరు ఎప్పుడైనా కానీ. చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టే.